అండి అందరికీ నమస్తే. Welcome back to my channel Srimathi Muchatlu. So ఇది వచ్చేసి లివ్ ప్యూర్ వారి water filter అండి. సో మనం water filter అయితే రెంట్కి తీసుకోవచ్చు అనమాట. మేము కూడా అలాగే రెంట్కి తీసుకున్నాము. మనం చాలా వాటర్ ఫిల్టర్స్ అయితే కొని అవి వేస్ట్గా పనిచేయట్లేదు అది అని చెప్పేసి పక్కకు పాడేస్తుంటాం కదా, అలా వాటర్ ఫిల్టర్స్ అయితే వేస్ట్ అవుతుంటాయి. అలా అవ్వకుండా ఇలా సింపుల్గా మనం రెంట్కి తీసుకున్నాం అనుకోండి, వాళ్ళదే మెయింటెనెన్స్ అంతా ఉంటుంది. సో మనదైతే జీరో మెయింటెనెన్స్ ఉంటుందన్నమాట. సో ఆర్డర్ ఇచ్చిన 3 డేస్లో వాళ్ళు వచ్చేసి ఫిల్టర్ ఫిట్ చేసి వెళ్తారనమాట. అంత రెస్పాన్స్ కూడా వాళ్ళదే ఉంటుంది. ఏదైనా సరిగా పని చేయకపోయినా ఏదైనా కానీ వాళ్ళకి కాల్ చేస్తే వితిన్ 24 అవర్స్లో వచ్చేసి వాళ్ళు రిపేర్ అనేది చేస్తున్నారండి. అలాగే ఫిల్టర్ మనం తీసుకోవాలనుకున్నప్పుడు 1500 డిపాజిట్ చేయాలి, 500 వాటర్కి రీఛార్జ్ చేసుకోవాలండి. అలా మనం ఫిల్టర్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఒకవేళ 7 to 15 days వరకు మీరు ఫిల్టర్ 7 డేస్ వరకు మీరు ఫిల్టర్ యూజ్ చేసి మీకు నచ్చకపోయినా కానీ మళ్ళీ మీరు రిటర్న్ ఆప్షన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. మన అమౌంట్ మనకు రిటర్న్ వస్తుంది. అలా అయితే ఆప్షన్ ఉందన్నమాట. మేమైతే కంటిన్యూ చేస్తున్నాం అనమాట. చాలా బాగుంది వీళ్ళ సర్వీస్ వచ్చేసి. అలాగే మా వాటర్లో సాల్ట్ ఎక్కువగా ఉండి వాటర్ అనేవి మందంగా ఉంటున్నాయి అనమాట. అసలు తాగబుద్ధి అవ్వట్లేదు. అందుకని చెప్పేసి ఇలా ఫిల్టర్ అయితే తీసుకున్నామండి. ఇందులో వాటరు ఫిల్టర్ అయ్యి వచ్చాక మనకు స్మూత్గా సో టేస్టీగా ఉంటున్నాయి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి అనమాట. బయట వాటర్కి ఈ వాటర్కి చాలా బాగున్నాయి. సో మీరు కూడా ఆప్షన్ తప్పకుండా వాడుకోండి. అలాగే ఫుల్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకొని ఆ లింక్ ద్వారా మీరు కొన్నట్టయితే మీకు డిస్కౌంట్ కూడా ఉంది. సో ఇది అండి water filter డీటెయిల్స్ అయితే తప్పకుండా డిస్క్రిప్షన్ చెక్ చేసుకొని మీరు కావాలనుకుంటే ఆర్డర్ అయితే ఇచ్చి తెప్పించుకోవచ్చండి. సో మనకు ఫిల్టర్ కొనాలంటేనే 15,000 అబవ్ అలా ఉంటుంది కదా. మీరు 1500లోనే డిపాజిట్ చేసేసి అయితే మీరు ఫిల్టర్ అయితే తీసుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, వాళ్ళ యాప్లోకి వెళ్ళి అయితే చెక్ చేసుకోండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి.